ఇటీవల మహాన్యూస్ ఛానల్లో నిర్వహించిన ఇంటర్వ్యూలో అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రెండు వేల పంతొమ్మిదవ ఎన్నికల్లో తన ఘోర ఓటమిని కులపిచ్చిగా పేర్కొనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. తన ఘోర ఓటమిని కులపిచ్చిగా పేర్కొన్న మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కులద్రోహిగా అనపర్తి నియోజకవర్గం రెడ్డి జాతి భావిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్డి ఓటర్లు అధికంగా ఉన్న అనపర్తి నియోజకవర్గంలో ఆ కులంలో పుట్టి అధికారాన్ని అనుభవించిన మాజీ ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఓటమిని కులపిచ్చిగా ఆరోపించడంపై రెడ్డి జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి నియోజకవర్గంలోని అన్ని కులాల వారు ఓటు వేస్తేనే అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి మంచితనం, నీతి నిజాయితీలు ఈ విజయాన్ని అందిస్తే పరాకాష్ఠకు చేరిన అవినీతి అక్రమాలు, సొంత రెడ్డి జాతి నేతలపై బెదిరింపులు, అక్రమ కేసులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి ఘోర ఓటమికి కారణాలు. చేతనైన మేరకు ఎదుటివారికి సహాయం చేయటం రెడ్డి కులానికి ఉన్న ప్రధాన లక్షణం. ఈ లక్షణాన్ని నరనరాన జీర్ణించుకున్న వ్యక్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అయితే ఈ లక్షణం ఏమాత్రం లేని వ్యక్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ప్రాంతంలో ముఖ్యంగా రెడ్డి కులస్తుల్లో అధికంగా ఉన్న ఫైనాన్స్ వ్యాపారులను తన పదవీ కాలంలో కాల్మనీ పేరుతో ఘోరంగా వేధించిన వ్యక్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ప్రాంత రెడ్డి కులంలో గొప్ప నేతగా కీర్తి గడించిన దివంగత నల్లమిల్లి మూలారెడ్డి గారు సాధించిన ఘనతను రాజకీయాలను భ్రష్టు పట్టించి దోచుకోవటం, దాచుకోవటం ద్వారా మూలారెడ్డి వారసత్వానికి తూట్లు పొడుస్తున్న వ్యక్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. రెడ్డి జాతి అభిమానాన్ని కులపిచ్చిగా వ్యక్తీకరించిన మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన పేరులోని రెడ్డి అనే పదాన్ని తొలగించుకోవాలి. ఈ రెడ్డి కుల ద్రోహిని రెడ్డి జాతి యావత్తు బహిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పుట్టిన కులాన్ని దూషించే ఈ రెడ్డి కుల ద్రోహిని రాబోయే ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడించాలని కోరుకుంటూ మీ సత్తి రామకృష్ణారెడ్డి.
ఈ లక్షణాన్ని నర నరాన్న జీర్ణించుకున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అయితే, ఈ లక్షణం ఏ మాత్రం లేని వ్యక్తి మాజీ శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ప్రాంతంలో ముఖ్యంగా అధికంగా ఉన్నటువంటి రెడ్డి కులస్తులు అధికంగా ఉన్నటువంటి ఫైనాన్స్ వ్యాపారస్తుల్ని తన పదవీ కాలంలో కాల్ మనీ పేరుతోటి వేధింపులకు గురి చేసినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి ప్రాంతంలో రెడ్డి కులంలో గొప్ప నేతగా కీర్తి గడించిన దివంగత నల్లమిల్లి మూలారెడ్డి గారు సాధించిన ఘనతని, రాజకీయాలని భ్రష్టు పట్టించి దోచుకోవటం, దాచుకోవటం ద్వారా మూలారెడ్డి గారి యొక్క వారసత్వానికి తూట్లు పొడుస్తున్నటువంటి వ్యక్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. రెడ్డి జాతి అభిమానాన్ని కుల పిచ్చిగా వ్యక్తీకరించినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన పేరులోని రెడ్డి అనే పదాన్ని తొలగించుకోవాలి. ఈ రెడ్డి కులద్రోహిని రెడ్డి జాతి యావత్తు బహిష్కరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ.
పుట్టిన కులాన్ని దూషించే ఈ రెడ్డి కులద్రోహిని రాబోయేటటువంటి ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడించాలని అనపర్తి నియోజకవర్గ రెడ్డి సోదర సోదరీమణులందరినీ కూడా కోరుకుంటూ సెలవు.